Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను Aziz plaza, మన హైదరాబాద్లో అతి పెద్ద బిగ్గెస్ట్ wholesale market అన్నమాట. మామూలుగా లేదు, చూస్తున్నారా, బాగా రద్దీ రద్దీగా ఉంది. మొత్తం చూపిస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను, లోపలికైతే వెళ్దాము, ఓకేనా? చూస్తున్నారా, లోపలికి ఎంటర్ అవుదాము. మీరు ఇక్కడికి రావాలనుకుంటే కనుక బైక్ తీసుకునే రండి, కార్ తీసుకొని వస్తే చాలా ప్రాబ్లం. ఎందుకంటే చాలా మనిషి నడవడానికే చాలా ఇబ్బంది ఇక్కడ. ఎందుకంటే ఫుల్ రద్దీ అనమాట, మామూలుగా లేదు, గోల గోలగా ఉంది. నేను చెప్పేది సరిగ్గా మీకు వినిపిస్తుందో లేదో నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాము. ఎంటర్ అవుతున్నాను, చూస్తున్నారా, ఇవన్నీ స్టార్టింగ్ నుండి టాయ్స్ అనమాట. టాయ్స్ ఇప్పుడు మనం బర్త్డేలు కానీ, ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఇంకేమైనా ఇట్లా ఫెస్టివల్స్ కానీ ఏమైనా చేసుకుంటే మొత్తం డైరెక్ట్ డెకరేషన్ అన్నమాట. డెకరేషన్ సంబంధించినవి, పిల్లలకు టెడ్డి బేర్లు ఈ స్టార్టింగ్లో ఇవి పెట్టారు. ఇంకా లోపల ఏమేమి ఉంటాయన్న విషయాన్ని అయితే మొత్తం క్లియర్గా చూపిస్తాను. హైదరాబాద్లో అతి పెద్ద అది అనమాట. హైదరాబాద్ కాదు, మన తెలంగాణలోనే చాలా పెద్దది ఇది. ఇది వచ్చేసి 4 ఫ్లోర్లు ఉంటుందండి. ప్రతి ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. మంది సెక్యూరిటీ ఉంటారు ఇక్కడ. దాదాపు 350 నుండి 400 షాపులు ఉంటాయి. అసలు స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఏముంటుంది ఏందనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను అనమాట. వండర్ఫుల్గా ఉంటుందండి. హోల్సేల్ కదా, చాలా best price లో ఉంటుంది. ఈ మన రోడ్ సైడ్ వీళ్ళు రోడ్ సైడ్ కానీ షాప్స్ కానీ ఇలాంటివి ఇతర అన్నీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు సేల్స్ చేస్తారనమాట. ఇప్పుడు చిన్నపిల్లలకి ఆడుకునే బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్లు కానీ, సైకిళ్ళు, టెడ్డీ బియర్లు, గిఫ్ట్ ఐటమ్స్, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంటాయి. అన్ని షాపులే, అన్ని షాపులే. పార్కింగ్ అయితే మనకు 5 రూపీస్, వాళ్ళకి నేను ఒక 10 రూపీస్ అని చెప్పేసి అన్నాను, పార్కింగ్ ఫ్రీ. వాళ్ళు ఏంటంటే ఏదైనా చాయ్ నీళ్ళకు మీకు తోచినంత ఎంతైనా ఇవ్వండి అని చెప్పేసి అన్నారనమాట. ఓకేనా, నేనైతే వాళ్ళకి ఎంతో అంత మనం చాయ్ నీళ్ళకైతే ఇవ్వచ్చు. ఇంకా వెళ్దాం ముందుకి. నేనైతే కిందనే ఉన్నాను, ఎందుకంటే రద్దీగా ఉంది, వెళ్ళడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మొత్తం ఇంకా వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా మీకు ఏమేమి దొరుకుతాయి ఏందనే విషయాన్ని అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇది వచ్చేసి హైదరాబాద్లో చాలా ఫేమస్ మార్కెట్ Aziz plaza, వండర్ఫుల్గా ఉందన్నమాట. చూస్తున్నారా, చూడండి, మొత్తం సరౌండింగ్ చూపిస్తున్నాను. మనం అన్ని ఫ్లోర్ వైజ్గా ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క షాప్స్ వైజ్గా మనకు అయినంత వరకు చాలా వరకు మొత్తం చూపిస్తాను. ఎందుకంటే వీడియో లెంత్గా అయిపోతుంది. దాదాపు 350-400 షాప్స్ అన్నీ మనం వీడియో తీయాలంటే కనుక వీడియో లాంగ్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారా,
గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అన్ని పిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఇవి. చూస్తున్నారా, ఇదంతా wholesale market అన్నమాట.
మామూలుగా లేదు, రద్దీ రద్దీగా ఉంది. చిన్నపిల్లలు ఆడే టెడ్డీ బియర్లు ఆడికెళ్ళిపోతే అన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. A to Z దొరకని ఐటమ్ అంటే ఏం లేదు. చూస్తారా, ఇది మొత్తం పార్కింగ్. ఇక్కడ లోపల అయితే అంత పార్కింగ్ అనమాట. గుడ్ల క్రాకర్స్కి వెళ్దాము. ఎంత గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ప్లేట్లు, అవి గ్లాస్ ఐటమ్ అనమాట. ఇగో అన్ని వాటర్ బాటిల్స్ అవి అన్ని సూపర్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి గుడ్ లక్ ఇది కప్పులు అన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే బోలెడని ఉన్నాయన్నమాట. చాలా షాపులు ఉన్నాయి, ఇంకా వెళ్దాం ముందుకి, ఓకేనా? ముందుకి చాలా షాపులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్దాం.
చాలా రద్దీ అంటే రద్దీగా ఉందండి. నేను చెప్పేది మీకు సరిగా వినిపిస్తుందో లేదో చూడండి, ఓకేనా?
కొన్ని ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అన్ని చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ ఇక్కడ చూస్తున్నారా, అక్కడ అన్ని రకరకాలుగా ఉన్నాయి. మనం వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చాము ఇప్పుడు. ఇక్కడ నుంచి చూస్తున్నారా, ఇవన్నీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నమాట. కీలు అవి, తాళాలు అవి, సూపర్. గిఫ్ట్ ఐటమ్స్, బెల్ట్లు అవి అన్నీ చాలా, అన్నీ మొత్తం బెల్ట్లే అనమాట. లెదర్ బెల్ట్లు అన్నీ, నార్మల్ ఫోమ్ బెల్ట్లు అన్నీ బెల్ట్కి సంబంధించింది ఇవి. చూస్తున్నారా, సూపర్. ఇది వచ్చేసి విజయ్ నోవాల్టీ అనమాట. విజయ్ నోవాల్టీ హోల్సేల్ దొరుకుతుంది. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకో ఇవన్నీ లేడీస్ బ్యాగులకు సంబంధించింది అనమాట. లేడీస్ బ్యాగుల షాప్ ఇది. అన్ని చాలా రకాల ఐటమ్స్, కాస్మోటిక్స్, లేడీస్ మేకప్కి సంబంధించింది అనమాట. చూస్తున్నారా, సూపర్ సూపర్. మామూలుగా లేదు, హైదరాబాద్లో అతి పెద్దది అనమాట. బిగ్గెస్ట్ ఇది, చాలా పెద్దది. ఇంకా పైన వెళ్ళాలి మనం. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. చాలా best price లో దొరుకుతాయి. చూస్తున్నారా, అన్ని ఫోటోలు, ఫోటో ఫ్రేమ్స్, మన గిఫ్ట్లు అనమాట. చాలా పెద్దగా ఉంది లోపల. వాచెస్ అవన్నీ ఉన్నాయన్నమాట. నవకార్ నోవెల్స్ అనమాట. చూస్తున్నారా, సూపర్. వెళ్దాం ఇంకా ముందుకి. చూస్తున్నారా, ఎన్ని రకాల ఐటమ్స్ అంటే బోలెడు రకాల ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ అన్నీ అనమాట. వాచెస్, గిఫ్ట్లు ఇవన్నీ ఎన్ని రకాల లాట్ లాట్గా ఉన్నాయి. మామూలుగా లేదు, చాలా రకాలు ఉన్నాయి అసలు, మామూలుగా లేదు అసలు. లోపలికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా చాలా రకాల ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ.
ఇప్పుడు మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాం. ఇంకా 4 ఫ్లోర్లు ఉన్నాయి పైన, చూద్దాం.
గజానంద్ నోవెల్టీ ఇక్కడ మొత్తం చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అనమాట. కిచెన్కి సంబంధించి కిచెన్స్ రకరకాల ఐటమ్స్ అయితే బోలెడని ఉన్నాయి ఇక్కడ. మామూలుగా లేవు అస్సలు, దొరకని ఐటమ్ అంటూ ఏముండదండి. వావ్, సూపర్ వండర్ఫుల్ అనమాట. ఎన్ని రకాల కిచెన్స్ నేను ఎప్పుడు చూడలేదు, ఇన్ని రకాల కిచెన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారా, ఇవన్నీ రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా వెళ్దాము, చాలా పెద్దగా ఉంది మార్కెట్, సూపర్గా ఉందన్నమాట. ఇంకా బయట ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూపించవలసినవి. సూపర్గా ఉందన్నమాట, చాలా పెద్దది. ఇక్కడ ఇవన్నీ వాచీలు అనమాట, ఇవన్నీ వాచీల మార్కెట్, కమాల్ వాచెస్ చూస్తున్నారా? సూపర్. అంతా ఇక్కడ అజీజ్ ప్లాజాలో అంతా హోల్సేల్లో దొరుకుతాయి, best price లో దొరుకుతాయి అన్నమాట. అరే చాలా పెద్దగా ఉంది. ఇంకా వెళ్దాం లోపలికి వెళ్ళిన కొద్దీ ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ అనమాట. చూస్తున్నారా? ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్. ఇగో చైర్స్, స్టూళ్ళు అన్నీ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. వెళ్దాం ఇంకా ముందుకి. డెకరేషన్ ఐటమ్ అనమాట. డెకరేషన్ అంటే మన పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, బర్త్డేలు అలాంటివి చేసుకోవడానికి అంత డెకరేషన్ ఐటమ్. చూడండి, ఇవన్నీ బర్త్డేలకు సంబంధించి. ఓహో సూపర్ సూపర్, మామూలుగా లేదు, వండర్ఫుల్గా ఉన్నాయి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అనమాట. మామూలుగా ఎవరు అయ్యా, ఎలాంటి ఫంక్షన్ అయినా ఆల్ ఐటమ్ డెకరేషన్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇంకా పైకి వెళ్దాము, చాలా పెద్దగా అయితే ఉంది మార్కెట్. బ్యాగులు, అన్ని రకరకాల బ్యాగులు, టెడ్డీ బేర్లు, బోలెడన్ని ఐటమ్స్ ఉన్నాయి. చూస్తున్నారా? ప్రేమ్ మార్కెటింగ్ అంటే ఇది ప్రేమ్ మార్కెటింగ్. అన్ని కిచెన్ ఐటమ్స్, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ హోల్సేల్లో. చెప్పాను కదా, ఇది బ్యాగ్, ప్లేస్ ఆఫ్ బ్యాగ్స్. చూస్తున్నారా? ఇవన్నీ బ్యాగ్స్ ఇవి. వెళ్దాము. చూస్తున్నారా? ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. చూస్తున్నారా? ప్రేమర్ బ్యాగ్స్ ఇక్కడ ఇవన్నీ బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి. ఇవన్నీ చూస్తున్నారా? చిన్నపిల్లలకు సంబంధించిన ఆల్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సిగ్గుపడుతున్నాడు. చూస్తున్నారా? సూపర్ అనమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. చార్ ఫ్లోర్ అయినా పురా? చూస్తున్నారా? ఓ ఏమో మామూలుగా లేదు, అలసిపోతాం ఇంకా. చాలా పెద్దగా అయితే ఉంది. బాబా బాబా, టెడ్డీ బియర్ల సముద్రం రా బాబు, మామూలుగా లేదు. అన్ని టెడ్డీ బియర్లే, అన్ని టెడ్డీ బియర్లే. ఓహోహో, సూపర్ సూపర్, బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి. సేల్స్ చేసుకునే వాళ్ళు అంతా ఇక్కడికి వెళ్ళి తీసుకొని సేల్స్ చేస్తారన్నమాట. చూస్తున్నారా? ఎన్ని రకాల ఐటమ్స్ అంటే బోలెడన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. చూస్తున్నారా? మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ప్రజెంట్. ఇంకా చూపిస్తాను నేను మీకు అంతా. చిన్నపిల్లల వాచెస్ అన్నమాట. ఈ రకాలు ఉన్నాయి. ఇవన్నీ చిన్నపిల్లల వాచెస్ అసలు. చూస్తున్నారా? అన్నీ చాలా రకాలు ఉన్నాయి, రకరకాల వాచెస్. చూస్తున్నారా? అన్ని బ్యాగ్స్, చిన్నపిల్లల డ్రెస్సులు ఇవి అన్నీ బాగున్నాయి. చిన్నపిల్లల బైకులు అవి చూస్తున్నారా? జాగ్రత్త. ఇవన్నీ చిన్నపిల్లల కార్లు, బైకులు ఇవన్నీ ఉన్నాయంటే మామూలుగా లేదు అసలు. Aziz plaza అంటేనే హైదరాబాద్లో అతి పెద్దదన్నమాట. చూస్తున్నారా? ఇవన్నీ అయ్యే మొత్తం కుక్కేశారు అసలు. రద్దీ రద్దీగా ఉంది. వెళ్దాం లోపలికి.
పెద్ద పెద్ద కార్లు ఇక్కడ హోల్సేల్ ఇక్కడ ఇవన్నీ చిన్నపిల్లల బ్యాగ్స్ అనమాట. చాలా అన్ని దేవుని విగ్రహాలు, అన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఇవి అన్ని చూస్తున్నారా? మామూలుగా లేదు అసలు, సూపర్గా ఉంది. వెళ్దాము సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్దాము. ఇవన్నీ అరే వస్తున్నాయి, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, మామూలుగా లేదు. ఏందురా అయ్యా, మామూలుగా లేదు అసలు. Aziz plaza super super items అనమాట ఇవన్నీ. ఓహో, బోలెడన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. అన్ని పిల్లలు ఆడుకునే ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, అన్నీ చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇవన్నీ చిన్నపిల్లలే ఆడుకునేవి. చిన్నపిల్లల బొమ్మలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చూస్తున్నారా, ఇది వచ్చేసి ఎంకే మార్కెట్ అన్నమాట. Wholesale all kids toys, return gifts, birthday items అన్నీ అన్నమాట. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సూపర్, చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇవన్నీ ఇంటికి కట్టుకునే తోరణాలు, బండ్లకు వాటికి ఇవన్నీ ఏం ఐటెం దొరకని ఐటెం అంటే ఏముండదు, అన్నీ A to Z అనమాట. సూపర్ సూపర్గా ఉంది. వెళ్దాం ఇంకా ముందుకి. రకరకాల ఐటమ్స్ అనమాట. చూస్తున్నారా, ఇదంతా అవే. సూపర్, అన్నీ డెకరేషన్ సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఓరిని అమ్మ, మామూలుగా లేదురా అయ్యా, ఏసీ పెట్టారు. Wonderful, super. హోల్సేలేనా? wholesale market అండి. సూపర్గా ఉంది. అబ్బా మామూలుగా లేవు, రకరకాలుగా ఉన్నాయన్నమాట. అరే రే రే రే, అంతా హోల్సేల్, మన ఇంట్లో వాడుకునే ఐటమ్స్ అన్నమాట. అంటే మనం ఇంటి గుమ్మానికి కానీ, కార్లకు, బైకులు, దేనికైనా కట్టుకోవడానికి డెకరేషన్ అన్నిటికీ అనమాట పనికొస్తే పెళ్ళిళ్ళు, ఫంక్షన్, బర్త్డేలు కానీ అలాంటి వాటికి అన్నిటికీ ఇక్కడ హోల్సేల్లో దొరుకుతాయి అనమాట. చూస్తుంటే కనుక పూల తోటలో ఉన్నట్టుంది.
అరే దీనిలో పెద్ద బాల్స్ కూడా ఉన్నాయి మరి, పెద్ద కూడా బాగానే ఉన్నాయి కదా.
అబ్బా వండర్ఫుల్ వండర్ఫుల్, సూపర్ సూపర్.
పెద్ద ఉన్నాయి, చిన్న ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఇగో ఇన్ని ఉన్నాయి.
క్యా హై అప్నా షాప్ కా నామ్?
అదే ఈడు ఎక్కడ ఈడు కొంచెం ఆగు పిలుస్తా.
Royal decoration, royal decoration.
Royal decoration.
అరే చూడరా పిలుస్తా.
క్యా క్యా మిల్తా హై?
पूरा घर का आइटम, हाउस वार्मिंग, शादी मैरिज फंक्शन की पूरा आइटम मिल जाता है।
Okay okay, thank you. చూస్తున్నారుగా, అన్నీ చెప్తున్నారు, అన్నీ A to Z ఫంక్షన్కి సంబంధించిన ఇంట్లో తెలిసిన అన్నీ. అదేదో కార్డు దేదో హోల్సేల్లో దొరుకుతాయి. మన వీళ్ళది కార్డు తీసుకున్నాం మనము. ఈ కార్డుని మనం డిస్క్రిప్షన్లో ఇద్దాము, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ ఇద్దామన్నమాట. ఓకేనా, వెళ్దాం ఇంక ముందుకి. ఇంకో ఇవన్నీ ఎన్ని రకాలు అసలు ఏమేమంటే అన్నీ చెప్పలేము, అన్నీ చాలా రకాల ఐటమ్స్ అన్నమాట. బోలెడన్ని ఐటమ్స్ ఉన్నాయి. వెళ్దాం ఇంకా ముందుకి. ఇంకా మనం ఫస్ట్ ఫ్లోర్లోనే ఎన్ని షాపులు ఎక్స్ప్లోర్ చేశామంటే ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ అని చాలా ఉన్నాయన్నమాట. ముందుకు వెళ్దాము.
వెళ్దాము. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మన హైదరాబాద్లో అతి పెద్ద మార్కెట్ అండి ఇది. సూపర్ సూపర్ అనమాట. భాయ్ సాబ్ నమస్తే. ఇక్కడ వచ్చేసి మొత్తం టాయ్స్ అనమాట. క్యా షాప్ కా నామ్? కిడ్స్ ఎక్స్పైర్ అనమాట. చూస్తున్నారా, ఇక్కడ అన్ని టాయ్స్ అనమాట, పిల్లలకు సంబంధించిన టాయ్స్. చూస్తున్నారా, ఇగో ఇక్కడ కిడ్స్ ఎక్స్పైర్స్ ఇవన్నీ చాలా, అసలు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయంటే ఇవన్నీ గేమ్స్ ఆడుకునేటివి అనమాట. గేమ్స్ సంబంధించినవి బోలెడన్ని ఉన్నాయి ఇక్కడ బ్యాగ్స్. ఇగో ఈ షాప్లో అయితే మొత్తం రాయల్ పార్టీ షాప్ అంట. ఇగో ఇవన్నీ ఎన్ని రకాల వాటర్ బాటిల్స్ ఉన్నాయంటో చూడండి. ఇవన్నీ లోపల మొత్తం అవే వాటర్ బాటిల్ సంబంధించింది అనమాట. అంతా అవే చూస్తున్నారా. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్, ఈ చాకులు అవి ఇవి కిచెన్ ఐటమ్స్ అనమాట. ఇంట్లో అన్ని కిచెన్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇంకో లైటర్లు ఇవన్నీ సూపర్ సూపర్. ఇగో ఇవన్నీ లైటర్స్, ఇంకా ఎన్ని అంటే అన్ని, అంటే గ్యాస్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట ఇవి. నట్ బోల్ట్స్ అవి, అమ్మో ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఇవి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈ గ్యాస్కి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. గ్యాస్ సంబంధించిన నట్టు బోల్ట్ అన్ని ఎలక్ట్రికల్కి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. వెళ్తున్నాము సెకండ్ ఫ్లోర్ అన్నమాట. చూద్దాము ఏమేమి దొరుకుతాయి అనేది. ఇంకా మొత్తం చూపిస్తుంది. మొత్తం బర్త్డే డెకరేషన్కి సంబంధించిన బెలూన్స్ అవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించింది అనమాట అన్నీ. ఇవన్నీ ఇక్కడ వచ్చేసి అజీజ్ ప్లాజాలో హోల్సేల్ అనమాట. ఇగో అన్ని బెలూన్స్ ఇవన్నీ డెకరేషన్ బర్త్డేకి ఇగో ఫ్లాగ్స్ ఇవన్నీ చూస్తున్నారుగా, అన్నీ హోల్సేల్లో ఉంటాయి.
లాస్ట్ టైం
చూడండి ఇంకా ముందుకు వెళ్దాము. చాలా పెద్దగా ఉంది మార్కెట్, మామూలుగా లేదు. Aziz plaza మొత్తం ఏం దొరుకుతాయి ఏందనే విషయాన్ని ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్ పెన్నులు అవి అన్నమాట. రణవీర్ మార్కెటింగ్ మీ హోల్సేల్ అన్నీ స్కూల్కి సంబంధించిన పిల్లలకు స్కూల్కి సంబంధించిన అన్ని బ్యాగ్స్ అన్ని A to Z items అయితే పెన్నులు గిన్నె అన్నీ దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడ లేడీస్ కాస్మెటిక్స్ సంబంధించింది అనమాట. సూపర్ సూపర్గా ఉన్నాయి. ఓకే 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 చూస్తున్నారా, ఇగో ఇక్కడ కూడా లేడీస్ కాస్మెటిక్స్ సంబంధించింది. సెకండ్ ఫ్లోర్లో అయితే లేడీస్ కాస్మెటిక్స్ అయితే ఎక్కువ అవే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కిచెన్లు, లాకెట్స్, ఇంకా ఆడికి పోతే అన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సూపర్గా అనమాట. బ్రదర్ ఒకటి ఇస్తున్నాడు, చూద్దాం. చూస్తున్నారా ఇక్కడ ఇగో చూస్తున్నా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. పర్సులు అవి అన్ని గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా వెళ్దాం ముందుకి. ఇంకా చాలా పెద్దగా అయితే ఉంది మార్కెట్, మామూలుగా లేదు. హైదరాబాద్ మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది, అంత వండర్ఫుల్గా ఉందన్నమాట. ఇక చూస్తున్నారా ఇవన్నీ, ఓ అమ్మా ఇవన్నీ బుట్టలు, ఏంట్రా ఈ బుట్టలు, అమ్మా సూపర్ సూపర్ ఉన్నాయి ఇవన్నీ. ఇవి పెట్టెలు అవి ఇంట్లో గారు కట్టుకుని అనమాట. డెకరేషన్ ఐటమ్స్ ఇవి. చూస్తున్నారా, ఇది వచ్చేసి మెట్రో గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. అన్నీ చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ.
చాలా రకాలు ఎన్ని డిజైన్స్ అంటే మామూలుగా లేదు అసలు, కళ్ళు చెదిరిపోతున్నాయి. సూపర్గా ఉంది Aziz plaza. వీడియో అయితే చాలా పెద్దగా అయ్యేటట్టు ఉందన్నమాట. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ కొట్టండి. ఉంటున్నారా? మామూలుగా లేదు. ఇంకా పైన ఇంకా 2 ఫ్లోర్లు ఉన్నాయి, వెళ్దాము. ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా లేడీస్ కాస్మెటిక్స్ అనమాట. Super super. ఇగో ఇయర్ ఫోన్స్ వాటికి సంబంధించినవి అనమాట ఇవి. వెళ్దాం ఇంకా పైకి. బోలెడన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇలా. ఇక్కడ వచ్చేసి మొబైల్ యాక్సెసరీస్ అనమాట. ఇవన్నీ హోల్సేల్లో అన్ని ఆల్ బ్రాండ్స్, చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇగో అన్ని మొబైల్ యాక్సెసరీస్ ఇవి. Super super. Hi చూస్తున్నారా? చూస్తున్నారా? శంకర్ ట్రేడర్స్ అన్నమాట. ఇక్కడ శంకర్ ట్రేడర్స్. ఇక్కడ వచ్చేసి timer, deo, perfumes, electronic items all అనమాట. ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. చూస్తున్నారా? అన్ని బోలెడన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఏంటంటే వండర్ఫుల్గా ఉందన్నమాట. వెళ్దాం ఇంకా ముందుకి. పర్ఫ్యూమ్స్ అయితే చాలా రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయి ఇక్కడ. వెళ్దాం. మనం అయితే చాలా హైట్లో వచ్చాము. చూస్తున్నారుగా, చాలా పెద్దగా ఉంది మార్కెట్. అన్నీ ఆ సైడు ఈ సైడ్ అంతా వెళ్ళి వచ్చాము. ఇటు సైడ్ వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ కూడా చూద్దాం. ఇవన్నీ చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇగో ఇవన్నీ క్యారీ బ్యాగ్స్ అన్నమాట. క్యాప్స్, క్యారీ బ్యాగ్స్, రెయిన్ కోట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. రెయిన్ కోట్లు చూస్తున్నారా? చాలా best price లో అయితే ఇస్తున్నారు. చూస్తున్నా, విన్నా, అడిగాను నేను. క్యారీ బ్యాగ్స్ అయితే రకరకాల క్యారీ బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా రెయిన్ కోట్లు ఏంటి ఇవన్నీ?
రెయిన్ కోట్లు ఉన్నాయి
రెయిన్ కోట్లు అన్నమాట. ఇవన్నీ చిన్నపిల్లల రెయిన్ కోట్స్, పెద్దవాళ్ళవి, అన్నీ బోలెడని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
చిన్నపిల్లలవి.
వెళ్దాం ఇంకా ముందుకి. చూస్తున్నారా కింద పార్కింగ్, ఓహో పార్కింగ్ అది చాలా పెద్దగా ఉందండి Aziz plaza. ఇంకా ముందుకు వెళ్దాము, చాలాసేపు అయింది, వీడియో లెంత్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ ఇంకో డెకరేషన్ ఐటమ్స్ సంబంధించింది అనమాట. ఇగో ఇండ్లల్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్ చాలా రకాలుగా, ఇగో చెట్లు డెకరేషన్ ఐటమ్స్ అన్నమాట. చాలా రకాలుగా అయితే ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారా? Wonderful, super. తొట్లతో సహా మనం ఇండ్లల్లో ఏమైనా మొక్కలు నాటుకుంటే వాళ్ళకు స్టోన్స్ వీటికి ఇగో ఇవన్నీ జార్లు అవి చెట్లు నాటుకోవడానికి అనమాట. చూడండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. ఇగో ఇదంటే చాలా పెద్దగా ఉంది, మామూలుగా లేదు కదా. ఇది కూడా మొత్తం పెళ్ళిళ్ళకు, బర్త్డేలకు, ఫంక్షన్లకు అన్నిటికీ డెకరేషన్ ఐటమ్స్ అనమాట. హోల్సేల్ దొరుకుతాయా? బాగుంది, సూపర్ అనమాట.
అంటే આવજે ભાઈ.
ఇంకా సరే ఇగో ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్. వా సూపర్ సూపర్ అనమాట. గిఫ్ట్ ఐటమ్స్ హైలైట్ అనమాట. చూస్తున్నారా? ఇది వచ్చేసి రోహిత్ గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాల గిఫ్ట్స్ ఐటమ్స్ ఉన్నాయిరా బాబు, ఇది మామూలుగా లేదు, వండర్ఫుల్గా ఉందన్నమాట. సూపర్, మామూలుగా లేదా 100 వండర్ఫుల్గా ఉంది. ఎన్ని రకాల బొమ్మలు అంటే వామ్మో, అయ్యయ్యో హైలైట్ అనమాట, సూపర్గా ఉన్నాయి. చూస్తారా, చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. వండర్ఫుల్ వండర్ఫుల్ అన్ని దేవుళ్ళవి బొమ్మలు, గణేషుడు, అన్ని రకాలు అయితే చాలా రకాలుగా ఉన్నాయి. ఆహా, మామూలుగా లేదుగా, సూపర్ సూపర్. మరో గిఫ్ట్ ఐటమ్ ఇది, రాయల్ ఎన్ఫీల్డ్ వాచ్, వండర్ఫుల్ అనమాట, సూపర్. ఇక్కడ కూడా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. అసలు ఏం కావాలంటే అది దొరకని ఐటమ్ అంటూ ఏం లేవు, A to Z అనమాట. సూపర్గా ఉన్నాయి, అన్ని ఆల్ ఐటమ్స్ అవైలబుల్ అనమాట. ఎన్ని ఐటమ్స్ అని చెప్తాం రయ్యా, ఒక్క ఐటమ్ అని కాదు. ఇవన్నీ ఎలక్ట్రిక్ ట్రేడర్స్, భవానీ ట్రేడర్స్ అన్నమాట. ఇగో వీళ్ళ పర్ఫ్యూమ్స్, ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి, కాస్మెటిక్స్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా, ఇంకా చాలా ముందు దాకా ఉంది, ఇంకా పైకి వెళ్దాము, వీడియో చాలా లెంత్గా అయిపోతుంది. చూస్తున్నారా, ఓహో, ఇవన్నీ రాజ్ పద్మావతి టాయ్స్, ఇవన్నీ టాయ్స్ అన్నమాట. ఇగో చూస్తున్నారా, బోలెడన్ని టాయ్స్ ఉన్నాయి, రకరకాల టాయ్స్ ఉన్నాయి చిన్నపిల్లలకి. Excellent, super super. చూస్తున్నారా, ఇవైతే డెకరేషన్ షాపులు అయితే ఏడ చూసినా ఇవి కూడా అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారా, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి అసలు. గొడుగులు, డెకరేషన్ డిజైన్ డిజైన్ గొడుగులు అసలు సూపర్ అనమాట, ఎక్సలెంట్గా ఉన్నాయి, మామూలుగా లేవు. దేవుని విగ్రహాలు, ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి అన్నమాట. దండలు దండలు అన్నీ వండర్ఫుల్గా ఉన్నాయి. ఓహో, మామూలుగా లేదుగా, సూపర్గా ఉంది అంతా, వండర్ఫుల్, ఎక్సలెంట్. ఇంకా మామూలుగా లేదు. కానీ టెడ్డీ బియర్లు ప్యాకింగ్ ఉంది ఇక్కడ వచ్చేసి. చూస్తున్నారా, చాలా పెద్ద ఉంది. ఇంకా పైకి వెళ్దాం, చూద్దాం ఇంకా ఏమేమి దొరుకుతాయి పైన. పైన కూడా వెళ్దాము. wholesale market ఇది. ఓహో, మామూలుగా లేదుగా, మొత్తం టెడ్డీ బియర్లు ఇవన్నీ. ఓ wholesale market సూపర్ సూపర్ వండర్ఫుల్గా ఉంది. ఇంకా వెళ్దాం మనం థర్డ్ ఫ్లోర్. ఏ థర్డ్ ఫ్లోర్ అయినా బాయ్? థర్డ్ ఫ్లోర్లో వెళ్దాం ఇప్పుడు. వెళ్ళి చూపిస్తాను. ఎస్, ఆహా, చూస్తున్నారా, లేడీస్కి అద్దాలు ఏం మామూలుగా లేవుగా. ఓరే నాయన, సూపర్ సూపర్ ఉన్నాయి. ఆహా, వండర్ఫుల్గా ఉన్నాయి రా బాబు.
ఇగో ఇక్కడ రకరకాల స్పెట్స్ ఉన్నాయన్నమాట. చూద్దాము, ఏమైనా మనకు నచ్చితే తీసుకెళ్దాము. ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవన్నీ. అవే చాలా రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, హోల్సేల్ అన్నమాట. చూద్దాం, ఓకేనా? ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము. చాలా పెద్దగా ఉంది ఇది Aziz plaza మార్కెట్. చూస్తున్నారా? ఇగో ఇక్కడ అన్ని బెల్ట్లు అన్నీ చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. అక్కడ గిఫ్ట్ ఐటమ్స్ చాలా పెద్దగా ఉంది Aziz plaza. ఇంకా ఓహో వండర్ఫుల్. ఇంకా పైకి ఏం వెళ్తాం కానీ ఇంకా కిందికి వెళ్దాం. ఇక బోలెడన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, వాచ్లు అవి, దేవుళ్ళ విగ్రహాలు. Super super. ఇవన్నీ ప్రసాద్ నోవాల్టీ అనమాట. ప్రసాద్ పారస్ నోవాల్టీ చూస్తున్నారా? ఓహో మామూలుగా లేదు. డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ. ఇక్కడ కూడా ఇవి గ్లాస్ ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నాయి ఇవి గ్లాసెస్. రైట్ రైట్ సూపర్ ఉందన్నమాట. వెళ్దాం ఇంకా ముందుకి. చూస్తారుగా చాలా పెద్దగా ఉంది. అన్ని ఫ్లోర్లు తిరిగాం మనం. ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్ ఇంకా నడుస్తుంది. చాలా ఉన్నాయన్నమాట. ఇంకో ఈ టెడ్డి బియర్లు అయితే ఏడ చూసినా టెడ్డి బియర్లే ఉన్నాయి. ఇంకా వెళ్దాం, మొత్తం తిరిగాం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా వండర్ఫుల్గా ఉంది. ఇంకా కిందికి మొత్తం పైదాకా వెళ్ళొచ్చాం మనము. చూస్తున్నారా గిఫ్ట్ ఐటమ్స్. ఓహో బోలెడన్ని మామూలుగా లేవు ఇక్కడ చూసినవే. ధీరజ్ న్యూవాల్టీ అనమాట. న్యూవాల్టీ మామూలుగా లేదు అయ్యా, అద్భుతంగా ఉంది. ఇంకా వెళ్దాం ముందుకి. చాలా బోలెడన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ. అజీజ్ ప్లాజాలో దాదాపు వాళ్ళు అంటున్నారు మా ఇక్కడ వచ్చేసి దగ్గర 350 నుండి 400 షాప్స్ అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు వాళ్ళు. నాకు తెలిసి ఇంకా ఎక్కువనే ఉంటాయని అనుకుంటున్నాను అనమాట.
చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తం తిరిగి చూసాము. నాకు తెలిసి ఇంత రద్దీ ప్లేస్ అయితే హైదరాబాద్లో నేను ఎక్కడ చూడలేదు. అసలు మామూలుగా లేదు, అసలు బండ్లు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇంకా జనాలు కిక్కిరిసిపోయారు అనమాట. ఏం జనాలు, ఏం షాపులు, ఏం పండగ వాతావరణం ఉంటుంది డైలీ ఇక్కడ. ఫుల్ ట్రాఫిక్ జామ్, మామూలుగా లేదు, మైండ్ బ్లోయింగ్ ఉందన్నమాట మొత్తం.
మన వెహికల్ అయితే ఆడ పెట్టాము. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి. ఓవరాల్గా అయితే తిరిగి చూసాము, మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉందన్నమాట మార్కెట్.
చూశారుగా ఫ్రెండ్స్ Aziz plaza ఎలా ఉందో, మామూలుగా లేదు. అసలు చూస్తే పిచ్చెక్కుతుంది, అసలు అంత అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉందన్నమాట. చాలా పెద్దది. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Okay, bye bye.